రైట్, ఇంకా కాసేపటి క్రితమే ఏపీ అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే టీడీపీ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ఈ రోజు కూడా స్పీకర్ ఛాంబర్ వద్దకు టీడీపీ సభ్యులు దూసుకు వెళ్లారు. ఇక స్పీకర్ తమ్మినేని వద్దకు వెళ్లి నినాదాలు టీడీపీ సభ్యులు చేశారు. ఇక టీడీపీ సభ్యుల తీరుపైన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ సీరియస్ అయ్యారు. టీడీపీ వాయిదా తీర్మానాన్ని స్పీకర్ తమ్మినేని తిరస్కరించారు. ఈ అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏపీ అసెంబ్లీ సమావేశాలు నాలుగో రోజులో తీవ్ర ఉద్రిక్తత ఏర్పడుతుంది కదా, దీనిపైన తాజా అప్డేట్స్ ఏంటి?
అంటే గురు, అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు వాళ్ళు మొదలైన వెంటనే టీడీపీ సభ్యులు నిరసన మొదలుపెట్టారు. వాళ్ళు ప్రధానంగా వాయిదా తీర్మానం ఇచ్చారు జాబ్ క్యాలెండర్ కు సంబంధించి. జాబ్ క్యాలెండర్ ప్రభుత్వంలో సరిగా లేదు, ఉద్యోగుల రిక్రూట్మెంట్ సరిగా జరగట్లేదు, కేవలం ఆరు వేల ఉద్యోగాలు ఎలక్షన్ స్టంట్ తోనే నిన్న డిఎస్సి రిక్రూట్మెంట్ చేశారు. ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని టీడీపీ సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానం మీద చర్చ జరగాలని పట్టుబడ్డారు. అయితే వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడంతో టీడీపీ సభ్యులు నిరసన తెలిపారు. పోడియం చుట్టుముట్టడం జరిగింది. వాళ్ళని సస్పెండ్ చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. దీంతో సభ ఒక ఇరవై నిమిషాలు జరిగిన తర్వాత వాయిదా పడిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. యాక్చువల్ గా మొన్న రైతాంగ సమస్యల మీద బడ్జెట్ జరిగి ఈ రోజు ఆందోళన చేశారు. ఇవాళ జాబ్ క్యాలెండర్ సరిగా ఇవ్వట్లేదు, జాబ్ క్యాలెండర్ జనవరి ఒకటో తారీఖున ఇస్తున్న ప్రభుత్వం ఎందుకు ఇవ్వట్లేదని నినాదాలు కూడా చేయడం జరిగింది. అయితే సభ సజావుగా జరగడానికి ఆటంకంగా ఉండడంతో వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ ఇదే పరిస్థితి ఉంటే కనుక సస్పెండ్ చేసే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి.
ప్రసన్న, మళ్ళీ ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి?
అంటే ఒక అరగంటలో మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇవాళ బడ్జెట్ మీద చర్చ, ముఖ్యమంత్రి ప్రకటన ఇవన్నీ ఉండాలి కాబట్టి టైం కూడా సరిపోదు. టీడీపీ సభ్యులు ఇదే రకమైన గందరగోళం నిరసనలు తెలిపితే కనుక సస్పెండ్ చేయడానికి వాళ్ళు కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు చివరి రోజు కాబట్టి కొన్ని బిల్స్ ప్రధానంగా ఉన్నాయి. అదేవిధంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద చర్చ జరగాలి, ముఖ్యమంత్రి ప్రసంగం కూడా ఉంది కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కొద్దిసేపట్లో సమావేశం అయిన తర్వాత ఇంకా టీడీపీ సభ్యులు నిరసన యాక్టివ్ అయితే సస్పెండ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అయితే ప్రసన్న, ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చివరి రోజు కావడంతో మరో పక్క చూసుకుంటే అంగన్వాడీల సమస్యలు అలాగే టీచర్స్ డిమాండ్ల పైన కూడా చర్చ మొదలయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే బడ్జెట్ సమావేశాలు మొదలైన తర్వాత తప్పనిసరిగా దీని మీద చర్చిస్తారు. అయితే ప్రస్తుతం అయితే బడ్జెట్ ఆమోదం పొందాలి, ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం పొందాలి, ఇంకా కొన్ని కీలక బిల్లులు కూడా ఉన్నాయి. దాని మీద చర్చ జరగాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి ప్రకటన కూడా ఉంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తో పాటు ఓవరాల్ పరిస్థితి, ఎందుకంటే చివరి అసెంబ్లీ సమావేశాలు కావడం, లాస్ట్ డే కావడంతో ముఖ్యమంత్రి కూడా కొన్ని కీలకమైన ప్రకటనలు కూడా అసెంబ్లీ సాక్షిగా చేసే అవకాశం ఉంది కాబట్టి నాలుగున్నర ఏళ్ళ పరిపాలన గురించి కూడా చెప్పుకునే అవసరం ఉంది కాబట్టి వీటన్నిటికి కూడా మధ్యాహ్నం రెండు రెండు మూడు లోపు అవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇవే నిరసనలు కంటిన్యూ అయితే టీడీపీ సభ్యుల్ని సస్పెండ్ చేసే పరిస్థితి కూడా మనకి కనిపిస్తూ ఉంది. గురు.
Thank you Prasanna.